సారీ ఫ్రెండ్స్, ఒకటి కాదు రెండు కాదు, ఏకంగా 7 రోజుల పాటు వీడియోలు చేయలేకపోయాను. చేస్తున్న జాబ్ విషయంలో కొన్ని పరిస్థితుల వల్ల వీడియోలకు దూరంగా ఉండాల్సి వచ్చింది. మొత్తానికి అన్నీ ఆలోచించుకుని జాబ్కు రిజైన్ చేశాను. మళ్ళీ ఇలా మీ ముందుకు వచ్చేసాను. ఇకపై మాత్రం గ్యాప్ అస్సలు ఇవ్వను. రివ్యూల నుంచి కలెక్షన్ల వరకు, పాలిటిక్స్ నుంచి సీనియర్ నటీనటుల బయోగ్రఫీల వరకు నాకు తెలిసిన వివరాలను మీ ముందుకు మరింత వేగంగా తీసుకురావడానికి ప్రయత్నిస్తాను. ఇన్నాళ్ళు మీరు చూపించిన ఆదరణే ఇకపై కూడా నాపై చూపిస్తారని ఆశిస్తున్నాను. ఇకపై వీలైనన్ని ఎక్కువ వీడియోలతో మీ ముందుకు వస్తూ ఉంటా. ఇక మన టాపిక్లోకి వెళ్దాం. Animal సినిమాకు 2 వారాల్లో వచ్చిన కలెక్షన్లు ఎంత అన్నది ఇప్పుడు చూద్దాం. నిజమే, ఈ సినిమాకు నేనైతే పూర్తి నెగిటివ్ రివ్యూ ఇచ్చాను. నాకు నిజంగా ఈ సినిమా నచ్చలేదు. ఇప్పటికీ కూడా అదే అభిప్రాయంతోనే ఉన్నాను. అసలు ఈ సినిమాలో నాకు ఏం నచ్చలేదు, ఎందుకు నచ్చలేదు అన్నది తర్వాత వీలున్నప్పుడు తీరిగ్గా మాట్లాడుకుందాం. కానీ ముందుగా కలెక్షన్ల వివరాలను మాత్రం ఇప్పుడు చూద్దాం. Animal సినిమా విడుదలయ్యి నిన్నటికి 14 రోజులు పూర్తయింది. 14వ రోజు తెలుగు రాష్ట్రాల్లో ఈ సినిమాకు 65 లక్షల రూపాయల కలెక్షన్లు వచ్చాయి. సో నిన్నటితో కలిపి ఈ Animal సినిమాకు రెండు తెలుగు రాష్ట్రాల్లో అక్షరాల 34 కోట్ల 35 లక్షల రూపాయల షేర్ రాగా 67 కోట్ల 85 లక్షల రూపాయల గ్రాస్ను ఈ సినిమా 2 వారాల్లో కలెక్ట్ చేసింది. ఈ సినిమా హక్కులను తెలుగు రాష్ట్రాల్లో 14 కోట్ల రూపాయలకు దిల్ రాజు కొనుగోలు చేశారు. ప్రమోషన్ ఖర్చులతో కలిపి 15 కోట్ల రూపాయలు వస్తే ఈ సినిమా కమర్షియల్గా హిట్ అయినట్టు లెక్క. అయితే ఇప్పటికే ఆ మార్కును Animal సినిమా దాటేసింది కూడా. పెట్టిన పెట్టుబడిని తిరిగి రాబట్టేసి అదనంగా ఈ సినిమాకు 19 కోట్ల 35 లక్షల రూపాయల లాభం కూడా వచ్చేసింది. అంటే 14 కోట్ల రూపాయల పెట్టుబడి పెట్టిన దిల్ రాజు అంతకు రెట్టింపు డబ్బులను ఈ సినిమా ద్వారా రాబట్టారన్నమాట. ఇక ప్రపంచవ్యాప్తంగా ఈ సినిమాకు 14వ రోజు 12 కోట్ల 55 లక్షల రూపాయల గ్రాస్ వచ్చింది. ఇక ఏరియాల వారీగా చూసుకుంటే తెలుగు రాష్ట్రాల్లో ఇంతకు ముందే చెప్పుకున్నట్టుగా 67 కోట్ల 85 లక్షల రూపాయల గ్రాసు 2 వారాల్లో వస్తే, తమిళనాడులో 9 కోట్ల 15 లక్షల రూపాయల గ్రాస్ వచ్చింది. కర్ణాటకలో ఈ సినిమాకు 2 వారాల్లో 32 కోట్ల 75 లక్షల రూపాయల గ్రాస్ రాగా, కేరళలో కేవలం 2 కోట్ల 95 లక్షల రూపాయల గ్రాస్ వచ్చింది. ఇక హిందీ సహా భారత్లోని ఇతర అన్ని ప్రాంతాల్లో కలిపి Animal సినిమాకు 2 వారాల్లో అక్షరాల 455 కోట్ల 10 లక్షల రూపాయల కలెక్షన్లు వచ్చాయి. ఓవర్సీస్లో అయితే భారీగా ఈ సినిమాకు కలెక్షన్లు వచ్చేసాయి. ఓవర్సీస్లో 2 వారాల్లో ఈ సినిమాకు 215 కోట్ల 60 లక్షల రూపాయల కలెక్షన్లు అన్ని భాషల్లో కలిపి వచ్చాయి. మొత్తం మీద ప్రపంచవ్యాప్తంగా ఈ సినిమాకు 784 కోట్ల 45 లక్షల రూపాయల గ్రాస్ కలెక్షన్లు 2 వారాల్లో వచ్చాయన్నమాట. హిందీలోను ఓవర్సీస్లోను ఈ సినిమాకు అత్యధిక కలెక్షన్లు రాగా కేరళలో చాలా చాలా తక్కువ కలెక్షన్లు వచ్చాయి. 2 వారాల్లో పట్టుమని 3 కోట్ల రూపాయలు కూడా ఈ సినిమాకు కేరళలో రాలేదు. ఇక ఆ తర్వాత అతి తక్కువ కలెక్షన్లు తమిళనాడులో వచ్చాయి. తమిళనాడులో 2 వారాల్లో కేవలం 9 కోట్ల చిల్లర గ్రాస్ కలెక్షన్లు ఈ సినిమాకు 2 వారాల్లో వచ్చాయన్నమాట.
ఇది Animal సినిమాకు 2 వారాల్లో వచ్చిన కలెక్షన్ల లెక్కలు. మరి ఈ సినిమాకు నిర్మాతలు పెట్టింది ఎంత, అసలు వచ్చింది ఎంత అన్న వివరాలను కూడా ఫైనల్గా ఓ లుక్కేద్దాం. ముందుగా అసలు ఈ సినిమాకు ఎవరెవరు నిర్మాతలు, ఎవరెవరు ఎంత పెట్టుబడి పెట్టారన్నది చూద్దాం. Animal సినిమాకు నిర్మాతలు అక్షరాల 200 కోట్ల రూపాయల పెట్టుబడిని పెట్టారు. Ranbir Kapoor, అనిల్ కపూర్, బాబీ డియోల్, రష్మిక వంటి స్టార్ నటీనటులతో పాటుగా దర్శకుడికి కూడా భారీగా పారితోషికాలు ఉంటాయి కదా. ఈ రెమ్యునరేషన్లే దాదాపుగా 100 కోట్ల రూపాయల ఖర్చును పెట్టారు. ఇక మిగిలిన 100 కోట్లతో సినిమాను పట్టాలెక్కించారు. వాస్తవానికి ఈ సినిమాను 3 నిర్మాణ సంస్థలు కలిసి నిర్మించాయి. టీ సిరీస్ సంస్థ, సినీ వన్ స్టూడియోస్ సంస్థ, అలాగే భద్రకాళి పిక్చర్స్ నిర్మాణ సంస్థ. ఈ 3 సంస్థలు కలిసి Animal సినిమాను నిర్మించాయి. భద్రకాళి పిక్చర్స్ సంస్థ ఎవరిదో కాదు, ఈ Animal సినిమా దర్శకుడు సందీప్ రెడ్డి వంగా గారిదే. సో నిర్మాణంలో కూడా ఈ సందీప్ రెడ్డి పాలు పంచుకున్నారు. లాభాల్లో కూడా ఈయనకు షేర్ ఉంటుంది. ఈ 3 సంస్థలు సమాన స్థాయిలో పెట్టుబడి పెట్టాయా లేదా అన్నదాన్ని బట్టి లాభాల్లో ఎవరు ఎంత షేర్ తీసుకోవాలనేది ఉండొచ్చు. విశ్వసనీయ వర్గాల సమాచారం ప్రకారం టీ సిరీస్, సినీ వన్ స్టూడియోస్ సంస్థలు చెరో 35% డబ్బులను పెట్టుబడిగా పెట్టాయి. అంటే నిర్మాణంలో 70% పెట్టుబడి ఈ 2 సంస్థలదే. అలాగే మరో 30% డబ్బుల పెట్టుబడి మన దర్శకుడి నిర్మాణ సంస్థదన్నమాట. అంటే ఈ 3 నిర్మాణ సంస్థలు కలిపి 200 కోట్ల రూపాయల పెట్టుబడిని పెట్టాయన్నమాట. ఇది Animal సినిమా బడ్జెట్ లెక్కలు. మరి 200 కోట్ల పెట్టుబడి పెడితే నిర్మాతలకు ఈ సినిమా ద్వారా ఎంత లాభం వచ్చింది అన్నది కూడా మనం చూడాలి. వాస్తవానికి ఒక్క తెలుగు మినహా మిగిలిన అన్ని చోట్ల నిర్మాతలే ఈ సినిమాను ఓన్ రిలీజ్ చేసుకున్నారు. తెలుగులో ఈ సినిమాను మన దిల్ రాజుకు అమ్మేశారు. తమిళనాడులో E4 entertainments అనే సంస్థతో డీల్ కుదుర్చుకొని నిర్మాతలే ఈ సినిమాను ఓన్ రిలీజ్ చేసుకున్నారు. అలాగే కర్ణాటకలో KVN productions అనే డిస్ట్రిబ్యూషన్ సంస్థతో మాట్లాడుకుని అక్కడ కూడా ఓన్ రిలీజ్ చేసుకున్నారు. ఇతర రాష్ట్రాలు సహా బాలీవుడ్ అంతా కలిపి ఈ సినిమాను నిర్మాతలే ఓన్ రిలీజ్ చేసుకున్నారనమాట. సో ఒక్క తెలుగులో ఈ సినిమాకు వచ్చే కలెక్షన్లు మినహాయిస్తే ఈ సినిమాకు వచ్చిన మొత్తం కలెక్షన్లు అన్నీ నిర్మాతలకే అన్నమాట. సో ఈ సినిమాను థియేటర్లలో విడుదల చేయడం ద్వారా ఎంత వచ్చింది అన్నది ఇప్పుడు చూద్దాం. తెలుగులో ఈ సినిమాను దిల్ రాజుకు 14 కోట్లకు అమ్మేశారు. సో దిల్ రాజు నుంచి అంటే తెలుగు వర్షన్ నుంచి నిర్మాతలకు వచ్చిన డబ్బులు అక్షరాల 14 కోట్ల రూపాయలు మాత్రమే అన్నమాట. అక్కడ కలెక్షన్లతో ఈ నిర్మాతలకు ఏం సంబంధం ఉండదు. ఇక ఇవి కాకుండా తమిళనాడు, కర్ణాటక, కేరళ, హిందీ సహా భారత్లోని ఇతర అన్ని ప్రాంతాలు ప్లస్ ఓవర్సీస్ ఇలా అన్ని భాషల్లో కలిపి Animal సినిమాకు ప్రపంచవ్యాప్తంగా 2 వారాల్లో అక్షరాల 784 కోట్ల 45 లక్షల రూపాయల గ్రాస్ను ఈ సినిమా కలెక్ట్ చేసింది. సో మొత్తం మీద తెలుగులో డిస్ట్రిబ్యూటర్ల నుంచి వచ్చిన 14 కోట్లను కూడా కలిపితే ఇప్పటిదాకా నిర్మాతలకు వచ్చిన డబ్బు అక్షరాల 798 కోట్ల 45 లక్షల రూపాయలు అన్నమాట. ఇది గ్రాస్ కలెక్షన్ లెక్కలు. వీటిలోంచి 18% డబ్బులను GST కింద ప్రభుత్వానికి చెల్లించాల్సి ఉంటుంది. అంటే 798 కోట్ల 45 లక్షల నుంచి 18% అంటే 143 కోట్ల 72 లక్షలను ప్రభుత్వానికి చెల్లిస్తే ఇక మిగిలేది 654 కోట్ల 73 లక్షల రూపాయలు అన్నమాట. దీన్నే నెట్ కలెక్షన్లు అంటారు. మొదటేమో గ్రాస్ కలెక్షన్లు, దాంట్లోంచి జిఎస్టీని తీసేస్తే మిగిలేది నెట్ కలెక్షన్లు. ఇక దీనిలోంచి థియేటర్లు, మల్టీప్లెక్స్ల యాజమాన్యాలకు 20% డబ్బులను వాటాగా ఇవ్వాల్సి ఉంటుంది. సో 654 కోట్ల 73 లక్షల రూపాయల్లోంచి 20% డబ్బులు అంటే అక్షరాల 130 కోట్ల 94 లక్షల రూపాయలు అన్నమాట. సో ఇది కూడా తీసేస్తే ఇంకా మిగిలేది అక్షరాల 523 కోట్ల 79 లక్షల రూపాయలు అన్నమాట. దీన్నే షేర్ కలెక్షన్లు అంటారు. అవును, 2 వారాల్లో ఈ సినిమాకు దగ్గర దగ్గరగా 785 కోట్ల రూపాయల గ్రాస్ కలెక్షన్లు వచ్చినా ప్రభుత్వానికి కట్టాల్సిన ట్యాక్సు, థియేటర్ల యాజమాన్యాలకు ఇవ్వాల్సిన వాటాను తీసేస్తే నిర్మాతలకు మిగిలింది అక్షరాల 523 కోట్ల 79 లక్షల రూపాయలు అన్నమాట. అంటే నిర్మాతలు 200 కోట్ల రూపాయలు పెట్టుబడి పెట్టి ఈ సినిమాను తీస్తే 523 కోట్ల రూపాయల వరకు డబ్బులు థియేటర్ల నుంచి నిర్మాతలకు వచ్చాయన్నమాట. మరి ఓటీటీ శాటిలైట్ రైట్స్ సంగతి ఏంటయ్యా అంటారా? అక్కడికే వెళ్దాం. ఈ సినిమాను నెట్ఫ్లిక్స్ ముందుగానే కొనుగోలు చేసింది. అన్ని భాషలకు సంబంధించిన యానిమల్ సినిమా ఓటీటీ హక్కులను అక్షరాల 150 కోట్లు పెట్టి నెట్ఫ్లిక్స్ కొనుగోలు చేసింది. ఇక శాటిలైట్ రైట్స్ కూడా దాదాపుగా 100 కోట్ల రూపాయల వరకు కోట్ చేస్తున్నారు. అది కూడా అన్ని భాషలకు సంబంధించి. So digital plus satellite rights కింద యానిమల్ సినిమా నిర్మాతలకు 250 కోట్ల రూపాయల వరకు వస్తుందన్నమాట. ఇందాక 2 వారాల్లో థియేటర్ల నుంచి 523 కోట్ల రూపాయల లాభం నిర్మాతలకు వచ్చాయని చెప్పుకున్నాం కదా. వీటికి అదనంగా ఈ 250 కోట్లు కూడా కలిపితే 773 కోట్ల రూపాయల డబ్బులు అవుతాయన్నమాట. అంటే 2 వారాల్లో యానిమల్ సినిమా నిర్మాతలకు వచ్చిన డబ్బులు అక్షరాల 773 కోట్లు. పెట్టిన పెట్టుబడి తీసేస్తే నిర్మాతలకు ఈ సినిమాతో 2 వారాల్లో 523 కోట్ల రూపాయల డబ్బులు వచ్చాయన్నమాట. ఇది యానిమల్ సినిమా నిర్మాతలకు 2 వారాల్లో వచ్చిన లాభం. వాస్తవానికి తెలుగులో ఈ సినిమాను దిల్రాజుకు అమ్మేశారు. దిల్రాజు 14 కోట్లు పెట్టి ఈ సినిమాను కొంటే ఆయనకు 2 వారాల్లో ఏకంగా 34 కోట్ల 35 లక్షల రూపాయల షేర్ వచ్చింది. పెట్టిన పెట్టుబడిని తీసేస్తే దిల్రాజుకు 19 కోట్ల 35 లక్షల రూపాయల లాభం అయితే యానిమల్ సినిమాతో వచ్చిందన్నమాట. సో తెలుగు రైట్స్ని కూడా అమ్మకుండా నిర్మాతలే ఓన్ రిలీజ్ చేసుకుని ఉంటే నిర్మాతలకు మరో 20 కోట్లు అదనంగా లాభం వచ్చి ఉండేదేమో కూడా. ఇదండి 2 వారాల్లో యానిమల్ సినిమాకు వచ్చింది ఎంత, అలాగే నిర్మాతలకు వచ్చిన లాభం ఎంత అన్నదానికి సంబంధించిన వివరాలు. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆసక్తికరమైన వీడియోల కోసం మా Kotha Muchata ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.